దొరికిన దొంగ. ఏసీ సర్కార్ ఐంద్రజాలికుడు. రుద్రవూరు రాజైన జయపాలుడి భార్య రూపమతి వద్ద అపురూపమైన గులాబీ రంగు ముత్యాల హారం ఉండేది. ఆమె దాన్ని ఎప్పుడూ ధరించి నిద్రపోయేటప్పుడు తన తల కింది దిండు కింద దాచుకునేది. అది అంటే ఆమెకు అమితమైన అభిమానం. జయపాలుడు అదృష్టవంతుడు. అతని భార్య రూపమతి అందగత్తె. వారి కొడుకు శక్తిపాలుడు 10 ఏళ్లవాడు. వాడు కూడా అందగాడే. అతని ప్రజలు రాజంటే అభిమానం కలవారు. రాజ్యం సుభిక్షం. ఒకనాడు జయపాలుడు సపరివారంగా వేటకు వెళ్ళాడు. ఆ రోజు అతని కష్టాలు ఆరంభమయ్యాయి. మధ్యాహ్నం దాకా వేట చక్కగా సాగింది. కాని మిట్ట మధ్యాహ్నం అందరూ విశ్రాంతి తీసుకునే సమయంలో అతి దారుణమైన తుఫాను వచ్చి పడింది. వేటకని తెచ్చిన ఏనుగులు, గుర్రాలు వశం తప్పాయి. రాజు ఎక్కిన రథం ఒక చెట్టుకు తగలటం వల్ల దాని చక్రం ఒకటి చిన్నాభిన్నమైంది. వెంటనే జయపాలుడు ఒక గుర్రం ఎక్కాడు. అది అదుపు తప్పి చిత్తం వచ్చినట్టు దారి తెన్ను లేకుండా పరిగెత్తసాగింది. తక్కువ ఎత్తులో ఉన్న ఒక చెట్టు కొమ్మ రాజు నుదురుకు బలంగా తగిలి రక్తం కారసాగింది. అతను కింద పడిపోయి కాలినడకన ఒక వాగు వద్దకు వచ్చాడు. ధారాపాతంగా కురిసే వానకు వాగు పొంగసాగింది. రాజుకు ఈత వచ్చును కాని రక్తం చాలా పోవటం వల్ల బలం తరిగిపోయి అతను ఆ వాగు వెంబడి కొట్టుకుంటూ పోతూ స్పృహ కోల్పోయాడు. అతనికి తిరిగి స్పృహ వచ్చేసరికి అతని తల కొద్దిగా నొచ్చుతున్నది. అతను ఒక రాళ్లతో కట్టిన ఇంట ఉన్నాడు. ఒక చక్కని ఆడపిల్ల సాధారణ దుస్తులు ధరించి అతని కాళ్ళు ఒత్తుతున్నది. అతను కళ్ళు తెరవటం చూసి ఆమె తృప్తితో నవ్వి, తిరిగి ప్రపంచంలో పడ్డావన్నమాట. 4 రోజులుగా నిన్ను గురించి చాలా ఆదుర్దపడ్డాం. మా రేవులో నువ్వు కనిపించినప్పుడు కొసప్రాణంతో ఉన్నావు. నువ్వు ఇప్పుడున్నది సోన్పూర్ అరణ్యానికి రాజైన ఫకీరా రాజభవనంలో. నేను రాజవైద్యుడి కూతురును. నా పేరు మంజరి. నువ్వు పూర్తిగా కోలుకోనటానికి కనీసం ఒక నెల పడుతుంది. మా తండ్రి ఇచ్చే మూలికలతో నీ ఆరోగ్యం చక్కబడుతుంది. నీకు కావలసినది చూడటానికి నేను అహర్నిశలు నీ వద్దనే ఉంటాను. ఏ కారణం చేతనో నిన్ను చూసిన క్షణంలోనే నా మనసు నీకు వశమైంది. అంచేత నీ సపర్యలు నేనే స్వయంగా చూస్తున్నాను. కాని నువ్వు ఎవరో మాకు తెలియలేదు. నువ్వు ఎవరో, నీ పేరేమిటో తెలిసినట్టయితే నీ దగ్గర వాళ్లకు తెలిపి ఉండేవాళ్లం అన్నది. మంజరీ తండ్రి ఫకీరా వచ్చాడు. నీ వాలకాన్ని బట్టి మంచి వంశానికి చెందినవాడివని గ్రహించాం. నువ్వు ఎవరో చెబితే నిన్ను మీ ఇంటికి చేర్చుతాం అన్నాడు ఫకీరా. తన అసలు వివరాలు ఇయ్యటం అపాయకరమని శంకించి జయపాలుడు, మా తండ్రి విక్రమపూరుకు చెందిన ఒక వర్తకుడు. నేను పనిమీద పోతూ దారిలో ఉపద్రవానికి గురి అయ్యాను అన్నాడు.
వాళ్ళు అతని మాటలు నమ్మారు. మంజరి రోజురోజుకు అతనికి మరింత సన్నిహితురాలవుతున్నది. ఆమె చేసే సేవలకు అతని హృదయం కృతజ్ఞతతో నిండిపోయింది. ఆమె రుణం ఎలా తీర్చుకోవాలో అతనికి తెలియలేదు. తాను ఇక్కడి నుంచి తప్పించుకుపోవాలంటే తనకు సహాయపడగలది మంజరి ఒక్కతే. ఆమె అతన్ని గాఢంగా ప్రేమించినట్టు అనేక నిదర్శనాలు కనపడ్డాయి. అయితే తాను తప్పించుకుపోయినాక మంజరి అపాయానికి గురి అవుతుంది. మంజరికి అభ్యంతరం లేని పక్షంలో అతను ఆమెను తన వెంట రుద్రపురానికి తీసుకుపోవాలి. తాము వివాహం ఆడటానికి రూపమతి పరిస్థితులను పాటించి అభ్యంతరం చెప్పదు. జయపాలుడు స్వస్థుడయ్యాక మంజరితో, నాకు వేరే జీవితం ఉన్నది. ఇక్కడి మీ జీవితంలో ఇమడటం నాకు సాధ్యం కాదు. నేను వెళ్ళిపోవాలి. అందుకు నీ సహాయం కావాలి. నేను వెళ్ళిపోయాక నింద నీపై మోపుతారు. నీకు ఎలాంటి శిక్ష పడుతుందో నాకు తెలియదు అన్నాడు. నన్ను చిత్రవధ చేస్తారు. అయితే ఆ శిక్షను నేను సంతోషంగా అనుభవిస్తాను. నేను నిన్ను ప్రేమించాను. నువ్వు నీ వాళ్లతో సుఖంగా ఉండటమే నాకు కావలసినది అన్నది మంజరి. నేను పశువును కాదు. నువ్వు నన్ను ప్రేమిస్తే నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నువ్వు కూడా నా వెంట మా దేశానికి రా. నా పెద్ద భార్య అనుమతితో మా ఆచారం ప్రకారం నేను నిన్ను పెళ్లాడతాను. నీకు అభ్యంతరమా మంజరి అని జయపాలుడు అడిగాడు. అందుకు మంజరి సంతోషంగా ఒప్పుకున్నది. ఒక చీకటి రాత్రి ఇద్దరూ బయలుదేరారు. వాళ్ళు శ్రమపడి ప్రయాణం చేసి రుద్రపురం చేరిన మీదట జయపాలుడు, నీతో ఎంతకాలమూ చెప్పనందుకు క్షమించు మంజరి, నేను ఈ రుద్రపురానికి రాజును అన్నాడు. తెలియక నేనేదైనా అపచారం చేసి ఉంటే క్షమించండి అన్నది మంజరి. రూపమతి అయిష్టంగానే అనుమతించిన మీదట జయపాలుడికి మంజరికి వివాహం జరిగింది. మంజరి నాగరిక పద్ధతులు ఎరిగినది. రాజభవనంలో ఆమె అందరినీ ఆదరంతో చూసింది. రాజు కొడుకు శక్తిపాలుడు ఆమెకు చాలా మాలిమి అయ్యాడు. ఆమె అతన్ని సొంత కొడుకులాగే చూసుకుంటున్నది. తన స్థాయి కన్నా రాజభవనంలో మంజరీ స్థాయి పెరిగిపోవటం చూసి రూపమతి అసూయతో దహించుకుపోసాగింది. ఒకరోజు ఆమె నిద్రలేస్తూనే తన ముత్యాలహారం ఎవరో తీశారని ఆందోళన లేవదీసింది. ఆ నేరం ఎలాగైనా మంజరి మీదకి తోయాలని ఆమె ఉద్దేశం. రాణిగారి హారం పోయిందనగానే కాపలా వాళ్లు కంగారు పడ్డారు. కాని మంజరి, నేను దొంగను పట్టేస్తాను. నేను అడవి నుంచి వచ్చినదాన్ని కదా, మాకు అనేక మంత్రశక్తులున్నాయి. దొంగను పట్టుకునే ముందు ఇవాళ్లే నా మంత్రశక్తులు ప్రదర్శిస్తాను. అందరూ రాజభవనం చావడిలోకి రావాలి అన్నది. ఆ రోజు మధ్యాహ్నం తన భర్తతో ఆమె ఒక పథకం ఒకటి చెప్పింది. అపర్ణాహం చావడి జనంతో నిండిపోయింది. కళ్లకు గంతలు కట్టుకుని మంజరి అక్కడికి వచ్చింది. రాజు ముందు పెద్ద బల్ల మీద అనేక వస్తువులు చిన్నవి పెద్దవి 25 దాకా ఉంచబడ్డాయి. మంజరి కోరిన ప్రకారం రాజకుటుంబానికి చెందిన వారు ఒక్కొక్కరే వచ్చి ఒక్కొక్క వస్తువును తాకారు. ఒక వస్తువును ఎవరైనా తాకినప్పుడు రాజు, మంజరి, తాకిన వస్తువు ఏది? కోడిగుడ్డ, గొడుగా, లోటానా అని అడిగాడు.
లోటా అన్నది మంజరి. అది నిజమే. మరొకసారి మంజరి, తాకిన వస్తువు ఏది? విసినకర్ర, సంచియా, లోటానా, కోడిగుడ్డ, గ్లాసా, సిరాబుడ్డియా, కొవ్వొత్త, ఈక అని అడిగాడు. కొవ్వొత్తి అని అన్నది మంజరి. అదీ నిజమే. ఈ విధంగా మంజరి ప్రతిసారి నిజం చెప్పింది. అందరూ ఆమె శక్తి చూసి ఆశ్చర్యపడ్డారు. రేపు సాయంకాలం లోపల పోయిన హారం దొరక్కపోతే దొంగను పట్టేస్తాను. ఇంతకన్నా బలమైన శక్తులు నా దగ్గర ఉన్నాయి అన్నది మంజరి. ఆ సాయంకాలం రూపమతి మంజరి వద్దకు రహస్యంగా వెళ్ళి, మన భర్త మీద ప్రమాణం చేసి రహస్యం దాస్తానంటే నీకో మాట చెప్పాలి అన్నది. అలాగే ప్రమాణం చేస్తాను చెప్పు అన్నది మంజరి. నన్ను క్షమించు సోదరి, నేనే దొంగను. అసూయ కొద్దీ నీ మీద దొంగతనం మోపాలని చూశాను. నా తప్పు తెలిసి వచ్చింది. నీలాంటి దొడ్డబుద్ధి గల మనిషి మీద అసూయపడటం అవివేకం అన్నది రూపమతి. ఇద్దరూ కౌగిలించుకుని ఆనందబాష్పాలు రాల్చారు. మంజరి చేసిన ఇంద్రజాలానికి ఆధారమేమిటి? ఎవరన్నా ఒక వస్తువును తాకినప్పుడు రాజు వస్తువులను పేర్కొంటూ అసలు వస్తువు పేరు చెప్పే ముందు ఒక నల్లని వస్తువును చెప్పేటట్టు ముందుగా ఏర్పాటు జరిగింది. ఆ ప్రకారం రాజు లోటాకు ముందు గొడుగు పేరు, కొవ్వొత్తికి ముందు సిరాబుడ్డి పేరు చెప్పాడు. తన ముత్యాలహారం దొరికినట్టు రూపమతి ప్రకటించింది. ఉపాయశాలి. రాసిన వారు జె. అచ్యుతానందం గారు. ఒక ఊళ్ళో ఒక ధనికుడైన భూస్వామి ఉండేవాడు. ఆయనకు ఇద్దరు కొడుకులు. పెద్దవాడు బొత్తిగా అమాయకుడు, రెండోవాడు చాలా చురుకు. అన్నదమ్ములిద్దరూ ఎంతో అన్యోన్యంగానే ఉండేవారు. కానీ వాళ్ళు పెద్దవాళ్లయ్యి పెళ్ళాలు కాపురాలకు వచ్చి ఎవరి సంసారాలు వాళ్ళు చేసుకునేటప్పుడు అమాయకమైన పెద్దవాడికి అన్యాయం జరగవచ్చునని తండ్రికి తోచింది. ఇలా జరగకుండా ఆయన ఒక పని చెయ్య నిశ్చయించి గ్రామాధికారిని పిలిపించాడు. గ్రామాధికారి వచ్చి తనను భూస్వామి పిలిపించిన కారణం అడిగాడు. నా అనంతరం నా ఆస్తి అంతా పెద్దవాడికి రాసి ఇద్దామనుకుంటున్నాను, చిన్నవాడికి చిల్లి గవ్వ ఇవ్వను అన్నాడు భూస్వామి. పాపం, చిన్నవాడికి అంత అన్యాయం చేస్తారా అన్నాడు గ్రామాధికారి. పెద్దవాడికి ఏమీ తెలియదు, చిన్నవాడు చురుకైనవాడు. ఇప్పుడిద్దరూ అన్యోన్యంగానే ఉంటున్నారనుకోండి, పెళ్ళాలు కాపురానికి వచ్చాక ఈ అన్యోన్యం ఉండదు. అప్పుడు అమాయకుడైన పెద్దవాడు చాలా నష్టపోతాడు. వాళ్ళిద్దరికీ తేడా మీరు స్వయంగా చూద్దురుగాని అని భూస్వామి తన పెద్ద కొడుకును పిలిపించాడు. పెద్దవాడు వచ్చి ఎందుకు పిలిపించారట అని అడిగాడు. చూడు నాయనా, 2 అడుగులు చదరము, 2 అడుగులు లోతు కల గుంట నుంచి ఎంత మట్టి తీయవచ్చు అని తండ్రి వాణ్ణి అడిగాడు. పెద్ద బుట్టెడు మట్టి తీయవచ్చు నాన్న అన్నాడు పెద్దవాడు. సరే, నువ్వు వెళ్ళి తమ్ముణ్ణి పంపు అన్నాడు తండ్రి. చిన్నవాడు వచ్చాడు. తండ్రి వాణ్ణి కూడా అదే ప్రశ్న వేశాడు. 2 అడుగులు చదరము, 2 అడుగులు లోతు కల గుంట నుంచి మట్టి ఏం వస్తుంది నాన్న, ఏమీ రాదు అన్నాడు చిన్నవాడు.
తండ్రి తన చిన్న కొడుకును పంపేసి గ్రామాధికారితో, చూశారు కదా ఇద్దరికీ తేడా, పెద్దవాడు బొత్తిగా అమాయకుడు, రెండోవాడు ఎక్కడైనా ఎలాగైనా బతకగలడు అన్నాడు. తర్వాత కొంతకాలానికి భూస్వామి చనిపోయాడు. గ్రామాధికారి వచ్చి అన్నదమ్ములతో, మీ తండ్రి ఆస్తంతా పెద్దవాడికి చెందేటట్టుగా పత్రం రాసి నా చేతికిచ్చాడు, ఇదిగో ఆ పత్రం అన్నాడు. తన తండ్రి తనకు అంత అన్యాయం చేస్తాడని చిన్నవాడు ఊహించలేకపోయాడు. ఆయనకు తనపైన ఎలాంటి ద్వేషమూ లేదని వాడికి తెలుసు. కానీ పత్రంలో స్పష్టంగా ఆస్తి యావత్తు తన అన్నకే అని రాసి ఉన్నది. దీనికేదో కారణం ఉండి ఉంటుందని, అది నిలకడ మీద కానీ తెలియదని అతను అనుకున్నాడు. తండ్రి చేసిన ఏర్పాటు అన్నకు కూడా అన్యాయంగానే తోచింది. అతను తమ్ముడితో, ఆస్తంతా నాకే చెందటం బాగాలేదు, అందులో సగం ఇస్తాను తీసుకో, ఇద్దరం సమంగా పంచుకుందాం అన్నాడు. కాని అందుకు తమ్ముడు ఒప్పుకోక, అలా వద్దు, ఏ ఉద్దేశంతో నాన్న ఇలా చేసి ఉండాలి, ఆయన చేసిపోయిన ఈ ఏర్పాటును మనం మార్చటం భావ్యంగా ఉండదు అన్నాడు. ఆ రోజే రెండోవాడు తమ గ్రామం విడిచి మరెక్కడైనా బతుకు తెరువు చూసుకునేటందుకు బయలుదేరాడు. కొంతకాలం ప్రయాణం చేసి అతను ఒక నగరం చేరాడు. ఆ నగరంలో కొత్తగా కట్టిన భవనం ఒకటి ఉన్నది. కానీ అందులో ఎవరూ ఉంటున్న జాడ లేదు. చిన్నవాడు దాన్ని గురించి ఊళ్ళో వాళ్లను అడిగాడు. 10 లక్షలు పోసి రాజుగారు ఆ భవనం కట్టించారు. ఇటీవలనే అది పూర్తి అయింది. అయితే ఇంతలోనే ఆ భవనంలోకి ఏదో దెయ్యం ప్రవేశించింది. దాన్ని చాలామంది చూశారు. రాత్రివేళ ఎవరన్నా లోపలికి వెళ్ళి అడుగు పెడితే అది వాళ్లను అటకాయించి భయపెడుతుంది. దాంతో వాళ్ళు బెదిరి పారిపోతారు అని ఊళ్ళో వాళ్ళు చిన్నవాడికి చెప్పారు. అందుకని రాజుగారు ఇంత గొప్ప భవనాన్ని పాడుపెట్టేశారా అన్నాడు చిన్నవాడు. దయ్యాన్ని వదలకొట్టాలని, మారణహోమం చెయ్యాలని రాజుగారు చాలా ప్రయత్నాలు చేశారు. అవేమీ ఫలించలేదు. ఎవరన్నా ఆ దెయ్యాన్ని పారదోలితే 1,00,000 రూపాయలు ఇస్తామని చాటింపు కూడా వేశారు. కాని దెయ్యాలతో ఎవరు చెలగాటాలాడతారు అని ఊళ్ళో వాళ్ళు చెప్పారు. చిన్నవాడు రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, కొత్త భవంతిలో ఉన్న దెయ్యాన్ని నన్ను ఒకసారి చూడనివ్వండి, సాధ్యమైతే దాన్ని వెళ్ళకొడతాను అన్నాడు. రాజు సరేనన్నాడు. ఆ రాత్రి చిన్నవాడు రాజభవనం తలుపులు తెరిపించి లోపలికి వెళ్ళి దెయ్యం కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. ఒక రాత్రి వేళ ఒక అస్పష్టమైన ఆకారం గాలిలో తేలుతూ చిన్నవాడికి ఎదురుగా కనిపించి, ఎవరు నువ్వు అని అడిగింది. నేనెవరైతే నీకేం, నీకేం కావాలి? ఈ ఇంటిని ఎందుకు పట్టుకుని వేళ్లాడుతున్నావు అని చిన్నవాడు అడిగాడు. ఒక ప్రశ్నకు సమాధానం కావాలి, సరి అయిన సమాధానం చెబితే పోతా అన్నది దెయ్యం. అలాగే చెబుతాను, ఏమిటి నీ ప్రశ్న అన్నాడు చిన్నవాడు.
2 అడుగుల చదరము, 2 అడుగుల లోతు గల గుంట నుంచి ఎంత మన్ను తీయవచ్చు అన్నది దెయ్యం. చిన్నవాడు ఆ ప్రశ్నకు నిర్ఘాంతపోయి, ఏమీ రాదు నాన్నా అన్నాడు. సరిగా చెప్పావు, నేను పోతున్నా అన్నది దెయ్యం. తెల్లవార్లు చిన్నవాడు తన తండ్రి గురించే ఆలోచిస్తూ ఆ భవనంలో గడిపి తెల్లవారాక రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, తమ భవనం నుంచి దెయ్యాన్ని పంపేశాను అన్నాడు. రాజు ఆశ్చర్యంగా, పంపేశావా? ఎలా పంపేశావు అన్నాడు. అది ఆ ఇంట చేరిన పని పూర్తి చేశాను, అది వెళ్ళిపోయింది అన్నాడు చిన్నవాడు. వరుసగా వారం రోజుల పాటు ఆ భవనంలో మనుషులను పడుకోపెట్టి దెయ్యం లేదని రూఢీ చేసుకుని రాజుగారు చిన్నవాడికి 1,00,000 రూపాయల బహుమానంతో పాటు ఉద్యోగం కూడా ఇచ్చాడు.